అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని మనకు అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందినా తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము చూసారండి, ఓ స్త్రీ నీ కుటుంబాన్ని కట్టుకుంటున్నావా లేక ఓడబెరుకుకుంటున్నావా? నిజమే కదండి. కుటుంబాన్ని కట్టుకునే విధానంలో మాత్రం స్త్రీదే ప్రధాన పాత్ర. కుటుంబాన్ని కట్టుకునే హక్కు దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాన్ని స్త్రీకి ఇచ్చాడు. నీ పిల్లలు ఒక రీతిలో ఒక మంచి స్థానంలో ఉండాలి అంటే స్త్రీ తన బిడ్డల్ని సరైన క్రమంలో పెంచడమే కాదు, సరైన విధానంగా ఉండాలి. తల్లిదండ్రులు ఏం చేస్తే బిడ్డలు కూడా అదే చేస్తారు కదా. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనం అండి. సామెతలు పన్నెండు నాలుగో వచనాన్ని మనం ధ్యానించుకుందాం. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. ఎలా ఉండాలంటే అండి, యోగ్యురాలుగా ఉండాలి. నీ భర్తకు యోగ్యురాలుగా నీవు ఉంటేనే నీ కుటుంబము ఘనపరచబడుతుంది. నీ భర్త సిగ్గుపడితే అది నీకు కూడా సిగ్గే కదా. భర్తను అవమానకరంగా, కుటుంబాన్ని అవమానకరంగా నీవు చెప్పడం వలన నీ కుటుంబంతో పాటు నీవు కూడా సిగ్గుపడతావా కదా. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అంటే యోగ్యురాలుగా ఉన్నావా లేకపోతే నీవు సిగ్గు తెచ్చే విధంగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించుకోండి. స్త్రీకి మొదటిగా ఉండవలసింది యోగ్యులంగా ఉండాలి. పురుషునికి లోబడమే కాదు, అయితే పురుషునికి సిగ్గు తెచ్చే పనిగా కాకుండా నువ్వు కిరీటముగా ఉండాలి, ఒక రాణిగా ఉండాలని దేవుడు సృష్టించాడు. అయితే మరి ఒక మాటను కూడా మనం చూసుకుందాం. ఇదే సామెతల గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో పదహారవ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. నెమరుగల స్త్రీ ఘనతనందును, బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు. ఎలా ఉండాలంటండి, స్త్రీకి ఉండాల్సిన ఆ రెండో నెమరుగల స్త్రీ అంటే ఏదైనా సరే నెనరు అంటే ఆలోచించే విషయంలో ఉండాలి. అలాగే బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు. బలిష్ఠులు అంటే స్త్రీ బలమైన పాత్రగా ఉండాలండి. పగిలిపోయే మట్టి కుండలా కాదు. నీవు బలమైన పాత్రగా ఎప్పుడైతే మారుతావో నీ కుటుంబాన్ని కూడా నీవు బలంగా చేపట్టగలుగుతావు, నీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతావు. నీవు జ్ఞానము కలిగి ఉండాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. నీవు జ్ఞానవంతురాలుగా ఉన్నావా లేకపోతే మూడురాలుగా ఉన్నావా? నీ భర్తకి యోగ్యురాలుగా ఉన్నావా లేకపోతే నీవు సిగ్గు తెచ్చే విధముగా ఉన్నావా? నెనరు కలిగి అంటే జ్ఞానము కలిగి నీవు ఉన్నావా లేకపోతే అజ్ఞానంతో మెలిగి నీ భర్తని నీ కుటుంబాన్ని నీ చేతులతో నీవే కోసుకుంటున్నావా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, స్త్రీ కుటుంబాన్ని కట్టుకోవాలి. భర్తనే కాదు, భర్త ఇంటి వారిని, భర్త యొక్క తోడబుట్టిన వారిని కూడా ప్రేమగా చూడాలి. అదేవిధంగా వారు కూడా అదే చూడాలి. చాలా చోట్ల చూస్తున్నాం, స్త్రీలు భర్తను చూడరు, భర్త తరపు వారిని చూడరు. అలాగే పురుషులు కూడా అత్తింటి వారిని ప్రేమగా చూడకపోవచ్చు. కానీ ఒకటి అండి, ప్రతి పురుషుడు కూడా అత్తమామని తండ్రిగా భావించండి. అలాగే స్త్రీలు కూడా మీ అత్తమామల్ని కూడా మీ తల్లిదండ్రులుగా భావించండి. మరొక రూపముగా నీకు తల్లిదండ్రులను ఇచ్చాడు దేవుడు. అలాగే అత్తమామలు కూడా మీరు ఒకనాటి కోడలు అల్లుడు అని జ్ఞాపకం ఉంచుకొని మీ బిడ్డల్ని ప్రేమగా పెంచండి. జ్ఞానంతో ఎలాగ కుటుంబాన్ని కట్టుకోవాలో నేర్పండి, బిడ్డలకు నేర్పండి. గుణము కలిగి ఉండాలి. అయితే ఇంకొక మాట మనం ధ్యానించుకుందామండి. సామెతల గ్రంథం ఈ పదకొండో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిదంటండి. ఏంటి? వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. వివేకము లేదు, నీకు అందముంది చందముంది అని నీవు గర్వపడుతున్నావేమో. సౌందర్యము వ్యర్థము. నీకు ధనము ఉంది అని ఆలోచిస్తున్నా, సౌందర్యం ఉందని పొంగిపోతున్నావేమో. ఇక్కడ వివేకము ఉండాలంటండి. వివేకము లేని సుందర స్త్రీ అంటే అందమైన స్త్రీకి వివేకము లేకపోతే, జ్ఞానము లేకపోతే ఆ స్త్రీ ఎలా ఉంటుందంటే పంది ముక్కున పెట్టే బంగారు కమ్మి వంటిదంటండి. నువ్వు బంగారు కమ్మిలా ఉండాలనుకుంటే పంది ముక్కున పెట్టబడతావు. యోగ్యురాలుగా ఉంటే నీ భర్తకు కిరీటముగా ఉంటావు. నెనరుగల స్త్రీగా ఉంటే నీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతావు. ఇంకొక స్త్రీ గురించి మనం చూద్దామండి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం ధ్యానించుకుందామండి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి మనం ముప్పై ఒకటి వరకు ధ్యానించుకుందామండి. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండగా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. చూడండి, ఎంత గొప్ప మాట ఇక్కడ రాయబడి ఉందంటే, దానిపైన మనం చూస్తే జ్ఞానము కలిగి తన నోరు తెరిచిన కృపగల ఉపదేశం ఆమె బోధించు. జ్ఞానము కలిగిన నోరు నీవు ఉంటున్నావు, కృప కలిగిన ఉపదేశాన్ని నీవు బోధిస్తున్నావా? నీ బిడ్డలకి ఏం చెప్తున్నావు? నీ ఇంటి వారు ఏం చేస్తున్నారు? ఎటువంటి నడతల్లో ఉన్నారనేది నువ్వు కనిపెట్టుకుని ఉంటున్నావా, లేకపోతే విడిచిపెడుతున్నావా? ఈ రోజుల్లో చూస్తున్నాము, తల్లిదండ్రులు స్త్రీలదే కదండి, తండ్రిది కూడా బాధ్యత ఉంటుంది. మీరు మీ బిడ్డల్ని చాలా జాగ్రత్తగా పెంచాలి. కుటుంబాన్ని పెంచుకునే బాధ్యతలో స్త్రీదే కాదు, పురుషునిది కూడా ఉండాలి. తల్లిదండ్రులు బిడ్డల్ని పట్టించుకోకపోవడం వలన వారి నడతలు నడవడిక చెడిపోతున్నాయి, పాపపు లోకంలో పడిపోతున్నారు. దానికి నూటికి నూటి శాతములో కొంతవరకు కూడా తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది. మీ బిడ్డల నడత ఎలాగుంది అనేది మీరు చూసుకోవాలంటండి. ఈ స్త్రీ ఎలా ఉంటుందంటే నడతలు బాగు కనిపెడుతుంది. జ్ఞానం కలిగిన స్త్రీ పని చేయకుండా ఆమె భోజనం చేయదంటే, పని పూర్తయితేనే కానీ భోజనం చేయదు. ఆమె బిడ్డలు ఆమెను ధన్యురాలు అంటారంటండి. గవినిలో ఆమెను పొగుడుతారంటండి. గుణవతి అయిన స్త్రీ అరుదు కదండి. అయితే ఇక్కడ మనం ముప్పై వచనం అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, ఏ దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొని ఆడబడును. చివరకు మనకు ఏముండాలంటండి? అందము కాదు, ఈ అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. నీకు ఉండాల్సింది దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే జీవితం. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, జీవితాన్ని మనము అందంగా మలుచుకోవాలి అంటే మనం కుటుంబం పట్ల ప్రేమ కలిగి ఉండాలి. అలాగే భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. బిడ్డల యొక్క నడవడిని తల్లిదండ్రులు చూడాలి. భార్య అయినా నీవు నీ అత్తగారిని నీ మామగారిని ప్రేమగా చూడాలి. అలాగే అత్తగారి స్థానంలో ఉంటే నీవు నీ కోడల్ని బిడ్డగా చూడాలి. స్త్రీగా ఉన్న నీవు ఏ పాత్రలో ఉన్నా సరే దేవుని ప్రేమను పంచాలి. నీ కుటుంబాన్ని కట్టుకునే విధంగా ఉండాలి అంటే నిన్ను చూసి నీ బిడ్డలు వారి బిడ్డలు కూడా కొనియాడబడే స్త్రీగా నీవు ఉండగలుగుతావు.